రెహమాన్ గారు, మరో వార్త చూద్దాం. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ప్రధాన అనుచరుడు మున్సిపల్ మాజీ చైర్మన్ తురకా కిషోర్ అయితే అరెస్ట్ చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో టీడీపీ నేతలపై దాడి, అలాగే ఈవీఎంలో పగలగొట్టిన ఘటనలో కూడా బాధితులపై కూడా దాడి చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. గత వైసీపీ పాలనలో తురకా కిషోర్ చాలా అరాచకాలు చేశారంటూ కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఎలా చూడాలంటే గత ప్రభుత్వంలో కొంత అరాచకం అంటూ కూడా టీడీపీ నేతలు ఆరోపిస్తున్న మాటలు నిజమని అనుకోవచ్చా?
ఈయన మనము గత చరిత్రను చూసినట్టయితే ఈయన ప్రత్యక్షంగా కూడా ఒక అనేకటువంటి హింసాత్మక ఘటనలో పాల్గొన్నట్టుగా కూడా కేసులు నమోదై ఉన్నాయి. ఎన్నికల కమిషన్ కూడా కేసులు నమోదు చేసినట్టుగా మనం చూసాము. ఏమైనా రాజకీయ నాయకులు చాలా హుందాగా వ్యవహరించాల్సి ఉంటది. ఆ రాజకీయాల్లో నుంచి నేరమయమైనటువంటి వ్యక్తులను వేరు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లానే ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సినటువంటి ప్రజాస్వామ్యంలో వీళ్ళంతా ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులుగా ఉండాలి. అలాగే వీళ్ళు చట్టాన్ని చేతుల్లో తీసుకున్న అనేక సందర్భాల్లో గతంలో చాలా కాలంగా మనం చూసాం. గతంలో స్వతంత్ర సమరయోధులు, అలాగే సమాజం పట్ల సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు. ఈ మధ్యకాలంలో నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు, లేకపోతే రాజకీయాల్ని ఒక టూల్ గా ఉపయోగిస్తున్నటువంటి వ్యక్తుల్ని మనం, అంటే పవర్ ని ఉపయోగించి ఏదైనా చేయొచ్చు అన్నటువంటి దీంట్లో కొంతమంది ఉన్నట్టుగా
కానీ రెహమాన్ గారు ఇలా బహిర్గతంగా కూడా దాడులు చేసిన వాళ్ళపై కూడా కేసులు లేని పరిస్థితి. దాదాపుగా 5 ఏళ్ల క్రితం ఈ బుద్ధా వెంకన్న, దేవినేని ఉమా లాంటి వాళ్ళ మీద దాడి చేశాడు ఈ తురకా కిషోర్. కానీ ఇప్పటి వరకు సరైన చర్యలు తీసుకోకపోవడం వైఫల్యంగానే చూడాలంటే పోలీసు అధికారుల వైఫల్యంగానే చూడాలంటారా?
పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. అట్లా వ్యవహరిస్తుందని నేను అనుకోవడం లేదు. పోలీస్ శాఖను పూర్తిగా పొలిటికల్ కంట్రోల్లోకి తీసుకొచ్చారు. ఎమ్మెల్యేల ఎన్ఓసీలతో మాత్రమే పోలీస్ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. పోలీస్ వ్యవస్థకు కండువా మాత్రమే తక్కువ ఉంది తప్ప పోలీస్ వ్యవస్థ ఏమీ నిష్పక్షపాతంగా పనిచేయడం లేదు. ఇట్లా దీర్ఘకాలికంగా ఇదే పద్ధతుల్లో పోలీస్ వ్యవస్థ కనుక పనిచేస్తే, అంటే ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ఇంకో రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా పోలీస్ వ్యవస్థ పనిచేస్తే ఇది సమాజానికి చాలా ప్రమాదము. పోలీసులు గతంలో ఎంతో కొంత నిష్పక్షపాతంగా న్యాయం అన్యాయాన్ని విచారించేటువంటి పరిస్థితులు ఉండేది. ఇప్పుడు సమాజంలో అది కనబడడం లేదు. పోలీసుల అంటే ఎస్హెచ్ఓ నియామకమే పొలిటికల్ నిర్ణయంతో జరుగుతుంది. అక్కడ ఇన్స్పెక్టర్ ఎవరు ఉండాలి, ఎస్ఐ ఎవరు ఉండాలి, డిఎస్పి ఎవరు ఉండాలి, ఎస్పీ ఎవరు ఉండాలి, ఇదంతా రాజకీయ నిర్ణయాలతో జరుగుతున్నాయి. ఇది చాలా ప్రమాదకరం సమాజానికి. పోలీస్ వ్యవస్థను ఇప్పటికైనా ప్రక్షాళన చేసి అది నిష్పక్షపాతంగా వ్యవహరించేలాగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అట్లా తీసుకోకుండా పోలీస్ వ్యవస్థను పూర్తిగా రాజకీయ పార్టీలు అంటే రాజకీయ ప్రభుత్వం అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తమ గుప్పెట్లోకి తీసుకుంటున్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామం.
రైట్.
దీని దుష్ఫలితాలు భవిష్యత్తులో ఉండబోతాయండి.